నమస్తే, హరహర మహాదేవా. స్వాగతం. మీ అభిమానం, మీ ఆశీర్వాదంతో ముందుకు సాగుతున్న Jyothishya Mantram ఛానల్కు. ఈరోజు నేను చెప్పబోయే తులా రాశి ఫలాలు నవంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు మీ జీవితాన్ని మార్చే ఎన్నో రహస్యాలను, గ్రహబలాన్ని, పరిష్కారాలను సూటిగా చెబుతాయి. ఈ వీడియోలో ప్రతి మాట, ప్రతి సూచన మీ రాబోయే నాలుగు రోజుల జీవితానికి వెలుగుచూపే దివ్యజ్యోతిలాంటిది. ముఖ్యంగా ఈసారి శివయ్యస్వామి అనుగ్రహం పొందే అద్భుత సమయం మీ ముందుకొస్తోంది. ఎందుకంటే శివుని దృష్టి పడితే దుస్థితి కూడా సౌభాగ్యంగా మారుతుంది. అందుకే ఒక అభ్యర్థన, ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మీ రాశి యొక్క గతం, వర్తమానం, రాబోయే నాలుగు రోజుల మార్పులు, అవకాశాలు, పరీక్షలు అన్నింటినీ ఎంతో శక్తివంతమైన రీతిలో చెప్తాను. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ పెట్టండి. మా కుటుంబంలో చేరేందుకు సబ్స్క్రైబ్ చేయండి. శివయ్య స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ మీమీదే ఉండాలి. హరహర మహాదేవా. తులారాశివారు గత కొన్ని నెలలుగా అనుభవించిన ప్రయాణం అత్యంత లోతైనది, భావప్రబోధకమైనది. మీ జీవితాన్ని ప్రశాంతంగా ముందుకు నడిపించడానికి ప్రయత్నించిన ప్రతి అడుగుకీ గ్రహబలం అనేక రకాల పరీక్షలను సమకూర్చింది. విశ్వం మీ మార్గాన్ని కేవలం సులభంగా చెయ్యలేదు. అది మీను మరింత బలంగా, మరింత జాగ్రత్తగా, మరింత పరిజ్ఞానంతో ఉన్న వ్యక్తిగా తీర్చిదిద్దేలా మీకు అనుభవాలు నేర్పించింది. గతకాలంలో శుక్రుడు తన బలహీన స్థితి నుండి మీపై ప్రతికూల ప్రభావాన్ని చూపడం వల్ల సంబంధాలలో, కుటుంబంలో, ఉద్యోగంలో, డబ్బు విషయంలో అనేక గందరగోళాలు వచ్చాయి. మీరు ఇచ్చిన ప్రేమకు సరైన విలువ రాలేదనే భావన, మీరు చేసిన సహాయానికి ప్రతిస్పందన రాలేదనే నిరాశ మీ హృదయాన్ని క్షణంక్షణం పరీక్షించింది. రాహుకేతువు మార్పుల వల్ల మీ మనసు ఒకచోట నిలవకుండా ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోవడం, ఏ ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాకపోవడం, చేసిన పని ఫలితాన్ని ఆలస్యంగా చూడాల్సి రావడం వంటి సమస్యలు వరుసగా ఎదురయ్యాయి. సమయం మీకు కాస్త కఠినంగా వ్యవహరించినప్పటికీ మీరు చూపించిన సహనం, మీరు లోపల దాచుకున్న సహనశక్తి, మీరు మౌనంగా భరించిన బాధ, ఇవన్నీ ఇప్పుడు మీకు కొత్త బలం ఇస్తూ ముందుకు నడిపిస్తున్నాయి. తులారాశివారు న్యాయం, సమతుల్యత, శాంతి, కళాత్మకత, ప్రేమ ను ఎక్కువగా కోరుకునే స్వభావం కలవారు. కాని గతకాలంలో వచ్చిన గ్రహ పరీక్షలు ఈ లక్షణాలను కదలగొట్టి మీను కొత్త దిశలో నడిపించాయి. పాత స్నేహితుల దూరమవ్వడం, పనిలో మేధస్సు తగ్గినట్టు అనిపించడం, కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు రావడం, ఇవన్నీ తప్పనిసరి అనుభవాల్లా వచ్చాయి. కష్టాలు వచ్చినా కూడా మీ మనసు విరగకుండా ఉండడం, మీ విలువలు తగ్గకుండా నిలబడడం, మీరు ధైర్యంగా ఎదుర్కోవడం విశ్వం గ్రహించింది. ఈ సమయం మీకు తాత్కాలికంగా గందరగోళం తెచ్చినా మీ ఆత్మను మరింత బలంగా మార్చింది. ఇప్పుడు మీరు కొత్త దిశలో అడుగు వేయడానికి సిద్ధమవుతున్నారు. గతం ఎంత కఠినంగా ఉన్నా రాబోయే రోజులు మిమ్మల్ని అద్భుత మార్పులకు తోడ్పడటానికి సిద్ధమై ఉన్నాయి.
తులారాశిని పాలించే శుక్రుడు మీ జీవితానికి అందం, సమతుల్యత, ప్రేమ, సౌఖ్యం, కళ, శాంతి వంటి జీవన మూలాధారాలను అందించే ప్రధాన శక్తి. శుక్రుని అస్తిత్వం మీలోని ప్రతి భావాన్ని అందంగా తీర్చిదిద్దుతుంది. మీరు ఏమి మాట్లాడినా, ఎలా నవ్వినా, ఎలా స్పందించినా అందులో ఒక ప్రత్యేకత, ఒక మాధుర్యం, ఒక గౌరవం కనిపిస్తుంది. కాని శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మీ మనసులో కలిగే కలతలు, గందరగోళాలు, అస్థిరతలు మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్నవారికి కూడా ప్రభావం చూపుతాయి. శుక్రుని ప్రభావం తగ్గిన సమయంలో ప్రేమ సంబంధాలు చల్లబడతాయి, దాంపత్యంలో చిన్న చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారుతాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించడానికి ఆలస్యం జరుగుతుంది. డబ్బు మీరు పట్టుకున్నా పట్టకుండా జారిపోతుంది. శుక్రుని బలం తగ్గడమంటే మీ ఆత్మవిశ్వాసం తులతూగడం, మీ అందచందాను తగ్గడం కాదు. కాని మీ ఉల్లాసం, మీ శాంతి, మీ జీవనశైలి మీద నిశ్శబ్ద ఒత్తిడి ఏర్పడుతుంది. గత రోజుల్లో శుక్రుని శక్తి మిశ్రమస్థితిలో ఉండడంతో మీరు భావపరంగా బలహీనతను, శారీరకంగా అలసటను, మానసికంగా గందరగోళం అనుభవించారు. ప్రేమలో ఉన్నవారికి స్పష్టత లేకుండా సందేహాలు రావడం, కుటుంబంలో మీ మాటకు పూర్తి ప్రాముఖ్యత రాకపోవడం, ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించడానికి ఆలస్యం జరగడం. కాని ఒక మంచి విషయం ఏమిటంటే, శుక్రుడు ఎంతకాలం బలహీనంగా ఉన్నా తిరిగి బలపడే శక్తి అతనిలో అత్యంత వేగంగా ఉంటుంది. శుక్రుడు మారిన వెంటనే మీ జీవితం ఒక్కసారిగా అందంగా మారుతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. సంబంధాలు మళ్లీ బలపడతాయి. డబ్బు ప్రవాహం స్థిరంగా మారుతుంది. నిర్ణయాలు స్పష్టంగా వచ్చేలా చేస్తుంది. తులారాశివారికి శుక్రుడు అనేది కేవలం పాలకగ్రహమే కాదు. అది శ్వాసలాంటిది, మనసులాంటిది, అందంలాంటిది, ప్రేమలాంటిది. మీరు ఎదగాలన్నా, సంతోషంగా ఉండాలన్నా, ప్రశాంతంగా జీవించాలన్నా శుక్రబలం అత్యంత ప్రధానమైనది. ఈ సమయంలో శుక్రుడు మీకు కొత్త దారులు తెరిచే దశలోకి అడుగుపెడుతున్నాడు. మీరు అనుభవించిన గందరగోళం ఇప్పుడు సద్దుమడుగుతుంది. బలహీనత బలంగా మారుతుంది. సందేహం స్పష్టతగా మారుతుంది. ప్రేమ తిరిగి పుష్కలంగా ప్రవహిస్తుంది. మీరు గతంలో కోల్పోయిన వెలుగును శుక్రుడు ఇప్పుడు మీ జీవితంలో మళ్లీ నింపబోతున్నాడు. మీ ప్రతి అడుగు, ప్రతి భావం, ప్రతి నిర్ణయం శుక్రుని దయతో మరింత శక్తివంతమవుతోంది.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు తులారాశిపై గ్రహచలనాలు చూపే ప్రభావం ఒక ప్రత్యేకమైన మార్పుల కాలాన్ని సూచిస్తుంది. ఈ నాలుగు రోజులు సాధారణంగా కనిపించినప్పటికీ గ్రహాలు మీకోసం ఒక ముఖ్యమైన ఆత్మపరిశీలన, భావోద్వేగ శాంతి, కుటుంబ సమన్వయం, ఆర్థిక సమతుల్యం వంటి కీలకమైన మార్పులను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ సమయంలో సూర్యుడు వృశ్చిక రాశిలో సంచారం చేయడం వల్ల మీలోని లోతైన భావాలు పైకి వచ్చే అవకాశం ఉంది. మీరు నిశ్శబ్దంగా అనుభవించిన బాధలు, మీరు దాచుకున్న ఆందోళనలు, మీరు చెప్పలేకపోయిన అసంతృప్తులు, ఇవి అన్నీ మీ మనసులో ప్రశ్నలుగా ఉబికే సమయం ఇది. ఇది భయంకరమైన కాలం కాదు. ఇది స్వీయ విశ్లేషణకు, నిజంగా మీరు ఎవరనేది అర్థం చేసుకునే అందమైన దశ.
చంద్రుడు ఈ రోజుల్లో మకర రాశి నుంచి కుంభరాశి వరకు సంచారం చేస్తుండటంతో కుటుంబం, ఆర్థిక వ్యవహారాలు, నిర్ణయాలు, బాధ్యతలు వంటి విషయాలపై దృష్టి పెరుగుతుంది. మీ మనసు ఒకేసారి ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూనే చుట్టూ ఉన్న పరిస్థితులను గమనించడానికి, అంచనా వేయడానికి ప్రయత్నిస్తుంది. చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజుల్లో మీరు కొంత సున్నితంగా, భావోద్వేగపరంగా స్పందిస్తారు. అయితే అదే సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మరింత బలంగా, స్పష్టంగా రూపుదిద్దుకునే అవకాశం కూడా ఉంది. శని కుంభరాశిలో ఉండటం తులారాశివారికి ఒక ఆశీర్వాదంలా మారవచ్చు. శని కొన్నిసార్లు భయాన్ని కలిగించే గ్రహంగా అనిపించినా తులారాశిపై శని చూపే మూడవ దృష్టి చాలా శ్రేయస్కరంగా పనిచేస్తుంది. మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొన్న కష్టాలు, మీరు చేసిన శ్రమ, మీరు పెట్టుకున్న సహనం ఈ నెలలో, ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో ఫలితాలు ఇవ్వడానికి ప్రారంభిస్తాయి. కాని శని ఇచ్చే ఫలితం ఎప్పుడూ సులభంగా రాదు. అది క్రమశిక్షణ, కట్టుదిట్టమైన ధైర్యం, స్థిరత్వం కోరుతుంది. ఈ రోజులు మీ జీవితానికి ఒక నిర్మాణం వేయాలనే సంకేతం. మంగళుడు కర్కాటకంలో నీచరాశిలో ఉన్నందున కోపం, ఆతురం, నిరాశ వంటి భావాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అనుకోకుండా మీరు కఠినంగా మాట్లాడడం, మీరు భావించని రీతిలో ఇతరులకు బాధ కలిగించడం జరిగితే ఆశ్చర్యపడవద్దు. ఇది మీ స్వభావం కాదు. ఇది గ్రహస్థితి మీలోని శక్తిని తాత్కాలికంగా కుదిపేస్తున్నది. ఈ సమయంలో మీరు మౌనం పాటించడం, నిర్ణయాలకు తొందరపడకపోవటం మంచి ఫలితాలను ఇస్తాయి. గురు వృషభరాశిలో ఉండటం మీ జీవితానికి ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగావకాశాలు, వ్యాపార అభివృద్ధి, కుటుంబ సమన్వయం వంటి విషయాల్లో భరోసా ఇచ్చే స్థితి. గురువు మీకు పెద్ద ఫలితాలను వెంటనే ఇవ్వకపోయినా మీకు సరైన దిశలో నడిపించే శక్తిని అందిస్తాడు. రాహు మీనరాశిలో ఉండటం వల్ల మీ మనసు కొంతకాలం వాస్తవం నుండి దూరంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. మీరు ఆలోచించని విషయాలను అనవసరంగా ఊహించుకునే పరిస్థితులు రావచ్చు. కేతు కన్యారాశిలో ఉండటం వల్ల పాత సమస్యలు ఆకస్మికంగా గుర్తుకురావడం, పాత స్నేహాలు, పాత బాధలు మళ్లీ మిన్ను స్పృశించే అవకాశం ఉంది. కాని ఇవన్నీ మీ మనసు శుభ్రం కావడానికి, కొత్త శక్తితో ముందుకు సాగేందుకు అవసరమైన చిన్న ప్రక్రియ మాత్రమే. ఈ నాలుగు రోజులు మొత్తం దృష్టి పెట్టాల్సింది మీ అంతర్గత సమతుల్యత, మీ భావోద్వేగ నియంత్రణ, మీ కుటుంబానికి మీరిస్తున్న సమయం మరియు ప్రేమ. గ్రహాలు మీకు శక్తి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు ప్రశాంతంగా ఆ శక్తిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. నేను చెప్పబోయే తదుపరి అంశం మీ జీవితం మొత్తాన్ని ప్రభావితం చేసే అత్యంత సున్నితమైన అంశం, కుటుంబం. తులారాశివారు తాము ఎంతగా శాంతిని, ప్రేమను కోరుకుంటారో కుటుంబంలోనూ అదే శాంతిని పరచాలని ఆరాటపడతారు. కాని గ్రహస్థితులు కష్టంలో ఉన్న సమయంలో కుటుంబంలో చిన్న చిన్న అపర్ధాలు, మాటల తేడాలు పెద్ద సమస్యలుగా మారుతాయి. గత కొన్ని నెలల్లో ఎంతోమంది తులారాశివారు తమను అర్థం చేసుకోలేదనే బాధను భరించారు.
ఇంట్లో తమ మాటకు విలువ తగ్గినట్టు అనిపించడం, తమ పైన కుటుంబ బాధ్యతలు పెరిగినట్టు అనిపించడం, తాము చేసిన పనిని ఎవరూ గుర్తించకపోవడం వంటి బాధలు మీలోని ప్రశాంతతను దూరం చేశాయి. నవంబర్ పదిహేడు నుంచి ఇరవై వరకు ఈ సమస్యలు కొంతవరకు మీ మనసులో గుర్తుకు రావచ్చు. కాని ఈసారి మీరు వాటిని పరిష్కరించాల్సిన సమయం వచ్చింది. చంద్రుని ప్రభావం కారణంగా మీ భావోద్వేగాలు బాగా బయటపడే అవకాశముంది. మీ మాటలు కొందరికి మృదువుగా అనిపించవచ్చు, మరికొందరికి బాధ కలిగించవచ్చు. అనుకోకుండా ఒక చిన్న మాట కుటుంబ సభ్యుల మనసులో పెద్ద గాయాన్ని చేయవచ్చు. కాని దీనికంటే ముఖ్యమైన విషయం, మీరు ప్రేమించేవాళ్లు మీ గురించి తప్పుగా భావించకుండా ఉండేందుకు మీరు చూపే ప్రేమ, సహనం, మీ నిశ్శబ్దం. ఈ రోజుల్లో కుటుంబంలో ఉన్న పెద్దలకు ఆరోగ్య సంబంధ సమస్యలు రావచ్చు. వారిని చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉండవచ్చు. పిల్లలు చదువు ఒత్తిడితో లేదా వ్యక్తిగత భావాలతో కొంత చిరాకు చూపవచ్చు. దంపతుల మధ్యన ఏర్పడే చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అసలు పెద్దవి కావు. ఇవి కేవలం గ్రహచలనాల ప్రభావం మాత్రమే. ఈ సమయంలో మీరు కోపంతో స్పందిస్తే సమస్య పెరుగుతుంది. కాని నెమ్మదిగా మృదువుగా మాట్లాడితే సమస్య పరిష్కారం పొందుతుంది. మీ కుటుంబం మీ మాటను వినకపోయినా మీ మనసును అర్థం చేసుకునే శక్తి వారికి ఉంది. మీరు చూపే ప్రేమ వారిని మీ వైపు తీసుకువస్తుంది. తులారాశివారికి సహజంగా ఉన్న సమతుల్యత, న్యాయం, ప్రేమ, శాంతి ఇవి ఇప్పుడు మీ కుటుంబానికి అత్యవసరం. మీరు బాధపడినా కూడా నవ్వుతూ మాట్లాడే అలవాటు, మీరు అలసిపోయినా కూడా సమయాన్ని కేటాయించే మంచితనం కుటుంబంలో ఏ సమస్యనైనా సులభంగా సరిచేస్తుంది. మీరు ఈ నాలుగు రోజుల్లో కుటుంబంతో మాట్లాడే ప్రతి మాట, మీరు చూపే ప్రతి స్పందన, మీరు ఇస్తున్న ప్రతి సమయం, ఇవి అన్నీ మీ జీవితాన్ని మరింత అందమైన దిశలో తీసుకెళ్లే పుణ్యకార్యాలు. కుటుంబాన్ని నిలబెట్టేది గొప్ప తాత్విక జ్ఞానాలు కాదు, మన ఇచ్చే ప్రేమ, చూపే సహనం, మనసును వదలకుండా నిలబెట్టే ధైర్యం. ఇవి తులారాశివారికి స్వభావంగా ఉంటాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు కుటుంబంలో శాంతిని తీసుకురాగలరు. మీరు సైలెంట్గా నవ్వుతూ ఉండటమే ఇంట్లోని వాతావరణాన్ని మారుస్తుంది. మీరు అనుకునే శాంతి, మీరు కోరుకునే ఐక్యత, మీరు ఆశించే ప్రేమ, ఇవి అన్నీ మీలోనే ఉన్నాయి. ఈ నాలుగు రోజులు వాటిని బయటకు తీసుకురావాల్సిన సమయం.
తులారాశివారు గత కొన్ని వారాలుగా భావోద్వేగ ఒత్తిడి, కుటుంబ భారం, పని ఒత్తిడి వంటి మానసిక అస్థిరత వల్ల ఆరోగ్యపరంగా కొంత బలహీనంగా అనిపిస్తున్న దశను ఎదుర్కొన్నారు. నవంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు కూడా ఈ ప్రభావం కొంత కొనసాగితే తప్పదనే పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా మంగళుడు నీచస్థితిలో ఉండటం మీలోని ఆతురతను, ఆందోళనను మెల్లగా పెంచే అవకాశం ఉంది. మీకు సులభంగా నిద్రరావడం కష్టమవ్వచ్చు. మనసు ప్రశాంతంగా నిలబడటానికి చిన్న చిన్న విషయాలే పెద్ద కారణాలుగా మారవచ్చు.
కొన్ని రాత్రులు మీరు ఎంత ప్రయత్నించినా మీ ఆలోచనలు ఆగకపోయే పరిస్థితి రాకపోవచ్చు. చెడు అనుభవాలు, పాత సంఘటనలు, పని ఒత్తిడి, భవిష్యత్తుపై కలిగే కలవరం ఇవి కలిసిపడి మీ మనసును మరింత అలసటగా మార్చవచ్చు. ఈ రోజుల్లో మీకు చిన్న తలనొప్పి, కంటి అలసట, శరీర బరువు పెరగడం లేదా తగ్గడం, జీర్ణ సమస్యలు, ఆమ్లత, నడుమునొప్పి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భావోద్వేగ ఆందోళన వల్ల రక్తపోటు పెరగడం లేదా చింత వల్ల హార్ట్బీట్ వేగంగా కొట్టుకోవడం వంటి పరిస్థితులు రావచ్చు. ఇవి పెద్ద సమస్యలు అనిపించినా ఇవి ఎక్కువగా గ్రహస్థితుల వల్ల వచ్చే తాత్కాలిక పరీక్షలు మాత్రమే. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే సమస్యలు తీవ్రమవుతాయి. కాని మీరు గుర్తించి సమయానుకూలంగా బాధ్యత తీసుకునే ప్రయత్నం చేస్తే ఈ నాలుగు రోజులు మీకు శక్తిని తిరిగిచ్చే కాలంగా మారవచ్చు. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ రోజుల్లో అత్యంత ముఖ్యమైనది మీ మనసుకు శాంతి ఇవ్వడం. మీరు ఏ సమస్యను ఎదుర్కొన్నా అది శాశ్వతం కాదు అని తెలుసుకోవడం చాలా అవసరం. రాత్రి సమయంలో లోతైన శ్వాస తీసుకుంటూ ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని కూర్చోవడం, మీ ఆలోచనల నుండి బయటకు రావడానికి చిన్న ప్రయత్నమైనా చెయ్యడం, ఉదయం లేచిన వెంటనే కాసేపు ప్రశాంతంగా నడవడం, ఆల్ the small practices మీ ఆరోగ్యాన్ని అద్భుతంగా మార్చగల శక్తి కలిగినవే. తులారాశివారు సహజంగా అందాన్ని, శాంతిని ప్రేమించే వ్యక్తులు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా ఉంటే మీరు కూడా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి మీ బెడ్రూమ్ను కాస్త శుభ్రంగా, సమర్థంగా, కాంతితో నిండిన ప్రదేశంగా ఉంచండి. అవసరంలేని శబ్దాలు, గందరగోళభరితమైన ఆలోచనలు, టెన్షన్ పెంచే చర్చలను తగ్గించండి. ప్రతిరోజూ గోరువెచ్చని నీటితో స్నానం చేయడం, తేలికైన ఆహారం తీసుకోవడం, రాత్రి ఆలస్యంగా తినకపోవడం, మొబైల్ను నిద్రకు ముందు ఒక గంట ముందు దూరంగా పెట్టడం, ఇవి అన్నీ మీ శరీరానికి, ముఖ్యంగా మీ మనసుకు విశ్రాంతిని ఇస్తాయి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడమంటే కేవలం శరీరాన్ని చూసుకోవడం కాదు, అది మీ ఆత్మను, మీ హృదయాన్ని, మీ అంతర్గత శాంతిని కాపాడుకోవడం కూడా. మీరు ఈ నాలుగు రోజుల్లో మీకు ప్రేమతో ప్రవర్తిస్తే విశ్వం కూడా మీకు ప్రేమతోనే ప్రతిస్పందిస్తుంది. ఇప్పుడు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి మాట్లాడితే, తులారాశివారికి ఈ నాలుగు రోజుల్లో పనిస్థలంలో కొన్ని సమతుల్యతలేని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాని ఆశ్చర్యమేమిటంటే ఈ అసమతుల్యతే మీకు కొత్త దిశ చూపుతుంది. మీరు ఎవరికీ చెప్పలేని ఒత్తిడిని గతవారం నాలుగు దశల్లో భరించాల్సి వచ్చింది. మీ మీద వచ్చిన బాధ్యతలు, మీ చేతిలో ఉన్న పనులు, మీరు ఎదగాలని పెట్టుకున్న ఆశ, all these created immense pressure. ఈ నవంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు కూడా ఈ ఒత్తిడి కొంత కొనసాగవచ్చు. ముఖ్యంగా పదిహేడు పద్దెనిమిది తేదీల్లో మీ పై అధికారుల నుంచి కఠినమైన సూచనలు రావచ్చు, లేదా మీ పనిపట్ల ఎక్కువ దృష్టి పెట్టాల్సిన పరిస్థితి రావచ్చు.
అయితే ఇది మీ ప్రతిభను తగ్గించడానికైన పరీక్ష కాదు. ఇది మీ సామర్థ్యాన్ని గుర్తించడానికి వచ్చిన అవకాశం. మీరు చూపే నిబద్ధత, మీ పనిలో ఉండే నాణ్యత, మీరు సమస్యలను పరిష్కరించే తీరు, ఇవన్నీ ఈ రోజుల్లో బయటపడతాయి. వ్యాపారం చేస్తున్న తులారాశివారికి ఈ నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. కొత్త పెట్టుబడులు చేయడం మంచిది కాదు. కొత్త భాగస్వామ్యం, పెద్ద నిర్ణయాలు, అప్పు తీసుకోవడం వంటి విషయాలను అప్పించుకోవడం మంచిది. కాని పాత బాకీలు రాబట్టడానికి ఈ సమయం బలంగా పనిచేస్తుంది. మీ కస్టమర్లతో సంబంధాలు కాస్త చల్లగా అనిపించినా మళ్లీ బాగా అవుతాయి. అమ్మకాలు నిదానంగా సాగుతాయి, కాని పూర్తిగా ఆగిపోయే అవకాశం లేదు. శుక్రుడి శక్తి వల్ల, మీ మాటలో మాధుర్యం ఉండటం వల్ల మీ భాగస్వాములతో ఉన్న విభేదాలు కొంతవరకు సద్దుమణుగుతాయి. మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా ఈ కాలంలో మీ నిర్ణయాలు స్పష్టంగా ఉండాలి. ఏ విషయాన్ని తొందరపాటు నిర్ణయంగా తీసుకుంటే అది తర్వాత కష్టం తెచ్చిపెడుతుంది. మీ మౌనం కొంతమంది మీ బలహీనతగా భావించవచ్చు. కాని మీ మనసు తెలుసు, మీరు మౌనం పాటించేది పరిస్థితిని రక్షించడానికి, హృదయాన్ని ప్రశాంతంగా ఉంచడానికి అని. మీకు వాగ్వాదాలు ఎలాంటి లాభం ఇవ్వవు. మీరు నిశ్శబ్దంగా చేసిన పని మాత్రం మీకు గౌరవాన్ని తెస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా మీ భవిష్యత్తు మార్గాన్ని బలంగా మలుస్తుంది. ఉద్యోగంలో మార్చుకోవాలని ఆశపడుతున్నవారు కూడా కొంత సమయం తర్వాత మంచి వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారు నిలకడగా ఉన్న స్థితి నుండి మెల్లగా పైకి లేచే పరిస్థితి వస్తుంది. తులారాశివారికి ఈ నాలుగు రోజుల్లో మిగిలిన ప్రపంచం మీను ఎలా చూస్తోంది అన్నది ముఖ్యం కాదు. మీరు మీను ఎలా చూస్తున్నారన్నదే ముఖ్యం. మీరు మీ శ్రమను, మీ విలువను, మీ ప్రతిభను విశ్వసిస్తే విశ్వం కూడా మీకోసం మార్గాలను తెరుస్తుంది. ఒకే ఒక మాట, సహనం. మీరు కాస్త సహనించండి. మీ శ్రమ తక్షణమే ఫలితాలు ఇవ్వకపోయినా అవి ఆలస్యంగా అయినా అద్భుత ఫలితాలతో మీ ముందుకు వస్తాయి.
తులారాశివారికి డబ్బు అనే అంశం జీవితంలో కేవలం ఒక అవసరం కాకుండా ఒక భద్రతాభావం కూడా. డబ్బు చేతిలో ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా ఉండగలరు, కుటుంబాన్ని చూసుకోగలరు, మీ బాధ్యతలను నెరవేర్చగలరు, మీ చిన్న కోరికలను సంతృప్తిపరచగలరు. కాని గత కొన్ని నెలలుగా గ్రహబలం పూర్తిగా మీ తరఫున నిలబడకపోవడంతో ఆర్థిక పరిస్థితుల్లో అనేక ఉడిదుడుకులు చోటు చేసుకున్నాయి. మీరు ఎంత శ్రమ చేసినా డబ్బు చేతికి వచ్చే సమయానికి ఏదో రకం ఖర్చు ఎదురవడంతో నిలబెట్టుకోలేకపోయే పరిస్థితి ఏర్పడింది. నవంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు కూడా ఈ ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ కొంతవరకు కొనసాగవచ్చు. కాని ఇది పూర్తిగా ప్రతికూలం కాదు. ఇది విశ్వం మీకు జాగ్రత్తగా వ్యవహరించమని చెబుతున్న ఒక సంకేతం మాత్రమే. ఈ రోజుల్లో శుక్రుడి మిశ్రమ ప్రభావం మరియు గురుడి నెమ్మదిగా వచ్చే ఆశీర్వాదం వల్ల డబ్బు పూర్తిగా నిలబడటం కాస్త కష్టమైనప్పటికీ మీ అవసరాలకు తగినంత ప్రవాహం మాత్రం ఉంటుంది.
మీరు ఎంత ఆందోళన చెందుతున్నారో గ్రహాలకు తెలుసు. అందుకే ఈ కాలం మీలో ఉన్న ఆర్థిక చిత్తశుద్ధిని పరీక్షించడానికి మాత్రమే. మీరు ఈ రోజుల్లో ఖర్చులను నియంత్రించడమే మీకు పెద్ద రక్ష. మీరు అనవసరంగా కొనుగోలు చేయడాన్ని, ఇతరులకు డబ్బు అప్పుగా ఇవ్వడాన్ని, పెద్దగా ప్లాన్ చేయని ఖర్చులను తప్పించుకుంటే ఈ నాలుగు రోజులు ఎంతో మృదువుగా సాగిపోతాయి. కొత్త రుణాలు తీసుకోవడం లేదా రిస్క్ ఉన్న పెట్టుబడుల్లో పాల్గొనడం మంచిది కాదు. ఆకస్మికంగా వచ్చే ఖర్చులు కుటుంబ సంబంధ విషయాల వల్ల, ఆరోగ్య కారణాల వల్ల రావచ్చు, కానీ వీటిని కూడా మీరు తట్టుకునే శక్తి ఉంది. శుక్రుడు తులారాశివారికి సహజంగా ఆర్థిక సౌభాగ్యం అందించే గ్రహం. అతను బలపడే సమయం దగ్గర పడుతోంది. కాబట్టి మీరు ఆర్థికంగా పడుతున్న ఒత్తిడి మెల్లగా తగ్గుతుంది. మీరు ఎవరిపైనా ఆధారపడకుండా మీ డబ్బును జాగ్రత్తగా ఉపయోగిస్తే ఈ కాలం తర్వాత ఒత్తిడి పూర్తిగా తగ్గిపోతుంది. పాత రుణాలను సర్దుబాటు చేయడానికి ఇది మంచినే సమయం. ఎవరో మీ డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఆశ్చర్యపడకండి. కాని మీరు ఒత్తిడి చేయకపోతే వారు స్వయంగా కొంత మొత్తమైనా తిరిగి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో మీరు మీ ఆర్థిక నమ్మకాన్ని కోల్పోవద్దు. కొన్నిసార్లు డబ్బు నిలబడకపోవడం పూర్తిగా గ్రహాల వల్ల కాదు. మన మనసు అస్థిరంగా ఉన్నప్పుడు కూడా మేము నిర్లక్ష్యం చేసే నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండాలి. డబ్బు లేకపోవడం వల్ల కలిగే భయం నిజానికి ఒక భావం మాత్రమే. అది ఒక స్థిరమైన, శాశ్వత వాస్తవం కాదు. మీరు మీ ఆలోచనలను స్థిరపరిస్తే, మీ ఖర్చులను నియంత్రిస్తే, మీ నిర్ణయాలను నిశ్శబ్దంగా తీసుకుంటే ఆర్థిక పరిస్థితి ఎంత త్వరగా మారగలదో మీరు ఆశ్చర్యపోతారు. విద్యార్థుల విషయానికి వస్తే తులారాశి విద్యార్థులకి ఈ నాలుగు రోజులు మానసిక టెన్షన్ ఎక్కువగా ఉండే రోజులే. చదువులో కాన్సంట్రేషన్ సమస్యలు, గుర్తుపెట్టుకోవడంలో ఇబ్బందులు, చిన్న చిన్న విషయాలకే చిరాకు రావడం, ఏం చదువుతున్నామన్న భావన లేకుండా పుస్తకం పేజీలు తిప్పడం, చంద్రుడి ప్రభావం మీలోని భావోద్వేగాలను పైకి తీసుకువచ్చి చదువుపై దృష్టి తగ్గిస్తుంది. గురుడి నడక కొంచెం నెమ్మదిగా ఉండటం వల్ల మీరు చేస్తున్న అధ్యయనాలు వెంటనే ఫలితాలు ఇవ్వకపోవచ్చు. తులారాశి విద్యార్థులు సహజంగా మృదువైన మనసు కలిగిన వారు. చిన్న ఒత్తిడి వచ్చినా అది ఎక్కువగా అనిపించే స్వభావం మీలో ఉంటుంది. మీరు పరీక్షలు దగ్గరపడ్డాయంటే నేర్చుకోలేకపోతున్నామన్న భయం, ర్యాంకులు తగ్గుతాయన్న ఆందోళన, తల్లిదండ్రుల్లో నిరాశ కలిగిస్తామన్న భావన. కాని మీ భయం వాస్తవమైన ప్రమాదం కాదు. అది కేవలం మీ మనసు అలసిపోయినప్పుడు స్వయంగా సృష్టించుకునే ఒక భ్రమ మాత్రమే. మీరు విషయాన్ని అర్థం చేసుకోగల శక్తి ఉంది. మీరు చదువులో రాణించగల సామర్థ్యం ఉంది. మీరు లక్ష్యాన్ని చేరుకోగల పట్టుదల కూడా ఉంది. ఇప్పుడు అవసరం కలిగింది ఒక్కటి, మిమ్మల్ని మీరు నమ్ముకోవడం.
ఈ రోజుల్లో మీరు నలభై ఐదు నిమిషాలు చదివి పది నిమిషాలు విరామం తీసుకుంటే మీ మెదడు ఒత్తిడి లేకుండా నేర్చుకుంటుంది. మీరు అర్ధరాత్రి వరకు మేల్కొని చదవకండి. మీ నిద్ర నాణ్యంగా ఉంటేనే మీ కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఉదయం చదివితే రెండు గంటల చదువు ఐదు గంటల విలువ ఇస్తుంది. మీరు చదివిన విషయాలను మళ్లీ మళ్లీ పునఃస్మరణ చేస్తే మీకు అర్థం త్వరగా అవుతుంది. మీరు విషయాన్ని అర్థం చేసుకుంటున్నారో లేదా అనే దానిపై ఆందోళన చెందకండి. అర్థం కావడానికి మెదడు సమయం తీసుకుంటుంది. మీరు నెమ్మదిగా చదివినా, స్థిరంగా చదివినా మీకు లాభమే. చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ మీ దృష్టిని తొలగించవచ్చు. ఫోన్, సోషల్ మీడియా, వీడియోలు. కాబట్టి చదువుతున్నప్పుడు ఫోన్ని దూరంగా పెట్టండి. ఎవరైనా మిమ్మల్ని డిస్కరేజ్ చేసినా వారి మాటలలు వినకండి. వారు మీ శ్రమను చూడరు, కానీ విశ్వం చూసి ఉంటుంది. ప్రతి కష్టం మీకు జ్ఞానానికి దగ్గర చేస్తుంది. విద్య అనేది పోటీ కాదు, అది మీ సొంత ప్రయాణం. మీరు ఇతరులతో పోల్చుకోవాల్సిన పని లేదు. మీరు నిన్నటికంటే మెరుగ్గా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. మీరు ఈ నాలుగు రోజుల్లో మీ శ్రమను కొనసాగిస్తే గురువు మీ చదువులపై దయచూపే సమయం చాలా దూరంలో లేదు. మీ శ్రమ వృధా కాదు. మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న కాన్సంట్రేషన్ సమస్యలు, ఒత్తిడి కేవలం తాత్కాలికం మాత్రమే. మీకు శాంతి అవసరమే, గాని ప్రతిభలోపం కాదు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో ఏ గ్రహం కూడా మీకు అడ్డంకు కాకుండా ఆప్యాయతతో తోడ్పడుతుంది.
తులారాశివారు ప్రేమను అనుభవించే తీరు ప్రపంచంలో ఏ రాశితోనూ పోల్చలేము. మీరు ప్రేమను కేవలం ఒక భావంగా కాకుండా జీవనం సాగే ఆధారంగా చూస్తారు. మీరు ఇచ్చే ప్రేమలో ఒక మృదుత్వం ఉంటుంది. మీరు మాట్లాడే మాటల్లో ఒక స్నేహపూర్వకత ఉంటుంది. మీరు చూపే హావభావాల్లో ఒక నిజాయితీ ఉంటుంది. ఈ లక్షణాలే మీను ప్రేమలో అద్భుతమైన భాగస్వామిగా నిలబెడతాయి. కాని గత కొన్ని నెలల్లో గ్రహస్థితుల ప్రభావం వల్ల మీరు ప్రేమలో అనుకోకుండా కొన్ని గందరగోళాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. చిన్న మిస్అండర్స్టాండింగ్స్, తప్పుగా అర్థం చేసుకోవడం, పార్ట్నర్ డిస్టెన్సెస్, ట్రస్ట్ ఇష్యూస్ వంటి చాలా భావోద్వేగపూర్వక సమస్యలు మీ హృదయాన్ని విచారంతో నింపాయి. మీరు ఎంత నిజాయితీగా ప్రేమించినా తిరిగి సమానమైన స్పందన రావడం లేదు అన్న భావన మీలో బాధను పెంచింది. కొన్నిసార్లు పార్ట్నర్ మీ సందేశానికి సమయానికి స్పందించకపోవడం, మీ మాటలకు తగిన విలువ ఇవ్వకపోవడం, మీ భావాలను అర్థం చేసుకోవడంలో కాస్తా వెనుకబడి ఉండటం. మీరు ప్రేమను నిలబెట్టాలని, దాన్ని కాపాడాలని, సంబంధం బలపడాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా గ్రహబలం కొన్నిసార్లు మీ ముందుకు చిన్న అడ్డంకుల రూపంలో రావడం సహజం. నవంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు ఈ గ్రహచలనాలు మీ ప్రేమ జీవితంలో పలు మార్పులను తెస్తాయి.
మంగళుడు నీచరాశిలో ఉండడం వల్ల పార్ట్నర్తో మాటలు తేడాలు రావడం, అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ రావడం, చిన్న విషయాలే పెద్ద సమస్యలుగా అనిపించడం వంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది ప్రమాదకరం కాదు. ఇది కేవలం మీ భావోద్వేగాలను పరీక్షించడానికి వచ్చిన ఒక చిన్న గ్రహపాక్ మాత్రమే. మీరు కోపంతో స్పందించకపోతే, పార్ట్నర్ కఠినంగా మాట్లాడినా, నెమ్మదిగా సమాధానమిచ్చినా, కొంత స్పేస్ ఇచ్చినా ఈ ప్రేమ సంబంధం ముందుకి మరింత బలంగా సాగుతుంది. మీరు ప్రేమించే వ్యక్తి మీ మాటల కంటే మీ హృదయాన్నే ఎక్కువగా నమ్మేలా మాట్లాడండి. మీరు ఏమనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి. మీ నిశ్శబ్దం పార్ట్నర్కు సందేశాలను కలిగించవచ్చు. మీ భావోద్వేగాలను దాచేయడం మీకు మాత్రమే కాదు, మీ సంబంధానికి కూడా భారమవుతుంది. మీరు ప్రేమించే వ్యక్తికి మీరు వారికి ఎంత విలువ ఇస్తున్నారో చెప్పండి. మీరు వారిని కోల్పోవాలనే భయం ఉందని చెప్పండి. మీ మాటల్లో ఉన్న ప్రేమ వారిని మీ వైపు మరింతగా లాగుతుంది. కొత్తగా ప్రేమలో ఉన్నవారు మాత్రం ఈ రోజుల్లో మరింత జాగ్రత్త వహించాలి. చంచలత్వం, అనుమానాలు, అశాంతి వంటి భావాలు మీ ప్రేమ సంబంధానికి స్పష్టత లేకపోవడానికి కారణమవుతాయి. పార్ట్నర్పై పూర్తిగా ఆధారపడకండి. మీకు మీ జీవితం ఉంది, మీకు మీ మానసిక స్థైర్యం ఉంది. మీరు ఒకరిమీద ఎక్కువగా ఆధారపడితే ఆ ప్రేమ భయంగా మారుతుంది. ప్రేమను బలంగా చేస్తుంది నమ్మకం, గౌరవం, సమతుల్యత. ఇవి తులారాశివారి సహజ ధర్మాలు. ఈ నాలుగు రోజుల్లో మీరు ప్రేమను నిలబెట్టుకోవడానికి మీలోని ఈ ధర్మాలను మరింతగా ఉపయోగించాలి. మీరు మీ ప్రేమను రక్షించాలనుకుంటే మీరు మీ హృదయాన్ని ముందుగా బలంగా చేసుకోవాలి. మీలో ఉన్న సంయమనం, మీరు ఇస్తున్న ప్రేమ, మీరు చూపే అర్థం చేసుకునే క్వాలిటీస్. ప్రేమ అనేది మహత్తరమైనది. అది కేవలం రెండు హృదయాల విషయం కాదు, రెండు ఆత్మల అనుబంధం. మీరు ప్రేమించే వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారు కూడా మీను అర్థం చేసుకునే సమయం చాలా దూరంలో లేదు. ఇప్పుడు శివయ్యస్వామి గురించిన విషయం. తులారాశివారికి శివయ్యస్వామి అనేది కేవలం దేవుడే కాదు, అది ఒక అంతర్గత శక్తి, ఒక రక్షకుడు, ఒక జ్ఞానదాత, ఒక నిశ్శబ్ద గురువు. మీరు జీవితంలో ఎదుర్కొన్న చిన్న బాధలు నుండి పెద్ద విఫలాల వరకు నిశ్శబ్దంగా భరించినప్పుడు, మీ హృదయం క్షీణించకుండా నిలబడినప్పుడు, మీ కన్నీళ్లు లోపలే ఎండిపోయినప్పుడు, అప్పుడు శివుడు మీతోనే ఉన్నాడు. మీరు అనుభవించిన బాధలన్నీ శివుని ముందున్న పూజలే. మీరు ఎదుర్కొన్న పరీక్షలు శివుని ఆశీర్వాదాలకే దారితీస్తాయి. శివయ్యస్వామి కేవలం భక్తిని కోరుకునే దేవుడు కాదు, ఆయనను ప్రేమించేవారి బాధను సగం చేసేవాడు. ఆయనను నమ్మినవారి చేతిని విడిచిపెట్టని తండ్రి. ఆయనకు మనం చూపాల్సింది పెద్ద పూజలు కాదు, ఒక చిత్తశుద్ధి, ఒక క్లియర్ హృదయం, ఒక నిశ్శబ్ద స్మరణ.
తులారాశివారికి శివుడు ఎందుకు ఎత్త ప్రాధాన్యం అంటే, మీ రాశిని శుక్రుడు పాలిస్తాడు. శుక్రుడు శాంతిని, అందాన్ని, ప్రేమను సూచిస్తాడు. శివుడైతే అంతకంటే గొప్ప శాంతిని, అంతకంటే లోతైన ప్రేమను, అంతకంటే పవిత్రమైన జీవనానందాన్ని ఇస్తాడు. శుక్రుడి బలం తగ్గినప్పుడు మీరు అనుభవించే కలతలను శివయ్యస్వామి ధ్యానం ఒక్కసారిగా తొలగిస్తాయి. శివుని నామస్మరణతో మీరు మీ భావోద్వేగాలను స్థిరపరచుకోగలరు. మీ మనసు అశాంతిలో ఉన్నప్పుడు ఓం నమఃశివాయ అనే ఒక్క మంత్రం మీ ఆత్మను ఏ స్థితిలో ఉన్నా శక్తివంతం చేస్తుంది. ఇది సాధారణ మంత్రం కాదు. ఇది సృష్టిని నడిపించే శాశ్వత శక్తి. మీరు రోజుకు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపిస్తే మీ జీవితంలో అనేక మార్పులు తక్షణమే మొదలవుతాయి. కోపం తగ్గుతుంది, భయం తొలగుతుంది, దుస్థితులు దూరమవుతాయి, సంబంధాలు బలపడతాయి, ఆరోగ్యం మెరుగవుతుంది, డబ్బు నిలబడుతుంది, ఉద్యోగంలో అవకాశాలు పెరుగుతాయి. శివయ్యస్వామి పూజలో ముఖ్యమైనది మీ మనస్సు. మీరు ఎంత శాంతంగా ఆయనను ఆలోచిస్తే ఆయన అంత త్వరగా మీ బాధలను పరిష్కరిస్తాడు. సోమవారం రోజుల్లో శివలింగంపై పాలు లేదా నీరు లేదా బెల్లం నీరు పోస్తూ హరహర మహాదేవా అని ఒక్కసారి హృదయంతో పలికితే కూడా ఆయన కరుణ మీ జీవితంలో ప్రవహిస్తుంది. శివుడి ముందర మూడు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవడం కూడా మీ ఆత్మను పవిత్రం చేస్తుంది. ఆయనను నమ్మితే మీ మార్గంలో ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీకు కావలసిన ధైర్యం, మీకు కావలసిన ప్రశాంతత, మీకు కావలసిన ఆర్థిక నిలకడ, మీకు కావలసిన ప్రేమ. తులారాశివారు శివయ్యస్వామి అనుగ్రహం పొందితే కేవలం ఒక సమస్య కాదు, మొత్తం జీవితం మారుతుంది. ఎందుకంటే శివుడి దృష్టి పడితే కష్టాల్లో ఉన్న మనస్సు కూడా బలపడుతుంది. విరిగిపోయిన హృదయం కూడా మళ్లీ నిలబడుతుంది. కోల్పోయిన ఆశలు మళ్లీ పునర్జన్మిస్తాయి. మీరు శివుడివైపు ఒక అడుగు వేస్తే ఆయన మీకు పది అడుగులు దగ్గరవుతాడు. ఇది భక్తి కాదు, ఇది నిజం. మీరు అనుభవించే ప్రతి చిన్న శాంతి శివుని ప్రసాదమే. మీరు ఎదుర్కొన్న ప్రతి పెద్ద పరీక్ష శివుని ఆశీర్వాదానికి ముందు వచ్చే చిన్న సందేశమే.